హాయ్ అండి, ఈరోజు వామాకు బజ్జీలు చేద్దామని వామాకు కోస్తున్నానండి. చాలా బాగుంటాయి బజ్జీలు. ఇవి ఏరియల్ కవర్లో వేసాను. చిన్న కొమ్మ వేసామంటే వచ్చేస్తాయి, కానీ మంచిది అంటండి తింటే ఆకు. ఈ ఆకు రోటి పచ్చడి కూడా చేసుకుంటారంట. నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇదిగోండి, విరజాజులు కోసాను, మల్లె మొగ్గలు కూడా కోసాను. ఇవి సెకండ్ ఫ్లోర్లో వచ్చాయి మల్లె మొగ్గలు. ఇంకా కిందనున్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి మల్లె మొగ్గలు. కొయ్యాలి, ఎక్కువ వస్తున్నాయండి మల్లె మొగ్గలు కూడా. సెప్టెంబర్లో ఎంత ఎక్కువ బాగా వస్తున్నాయి కదా. స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందో తీస్తుంటే. చాలండి, ఇవైతే తీసుకున్నాను. చాలా బజ్జీలు అయిపోతాయి.